రిజెక్షన్ అంటే ఏంటి? నో. నో అంటే ఏంటి? Next opportunity. No చెప్తుర్రు అంటేనే వాళ్ళకు ఒక ఆపర్చునిటీ. మనం ఇస్తున్నాం, వాళ్ళు మనకు నో చెప్తుర్రు, వాళ్ళకి మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. బట్ వాళ్ళకి ఎలా మనకు, వాళ్ళు ఎలా మనకు నో చెప్పినా మనం అయిపోతుంది. వాళ్ళకి అవకాశం అనేది ఎప్పుడో ఒకసారి వస్తుంది. అవకాశాన్ని వచ్చినప్పుడే పట్టుకోవాలి. అవకాశాన్ని పట్టుకోగా ఎవరైతే చేజార కొట్టుకుంటారో వాళ్ళు ఇంకో స్టెప్ వెనక్కి పోతారు. నెక్స్ట్ రీటైలింగ్ ని మర్చిపోవద్దు. మనం ఏదైతే ప్రోడక్ట్ తీసుకుంటున్నాం కదా, దాన్ని ఎంతో కొంత సేల్ చేసుకోవాలి. సేల్ చేసుకోవాలని చెప్పి మొత్తం రీటైల్ మీదనే ఉండద్దు, బిజినెస్ కూడా వేయాలి. నేను ఈ రోజు తీసుకున్న నా ప్రోడక్ట్ అయిపోయాక నేను నా పీవీ నేను చేసుకోను, నా పీవీ నేను తీసుకోను, నా ప్రోడక్టే పోలేదు అని చెప్పి కాదు. మనం వాడుకుంటూ ఏదైనా ఉంటే మనం వాడిన దాన్ని షేర్ చేయాలి. షేర్ చేయాలంటే రీటైల్ అవుతుంది కదా, అక్కడ డబ్బులు వస్తున్నాయి నీకు. ఆ రిటైలింగ్ చేసుకోవాలి, బట్ మొత్తం రిటైల్ మీదనే ఉండద్దు. నెక్స్ట్ ఇంకొకటి, listening to the dream stealers. మీ కోరికల్ని కలల్ని దొంగలించే వారి మాటలు వినకండి. మనకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మనకు చాలా కోరికలు ఉన్నాయి, బయటకు వెళ్ళాలని ఉంది, ఫారెన్ ట్రిప్స్ తిరగాలని ఉంది, మంచి లగ్జరీ హౌస్ కావాలని ఉంది, బెస్ట్ ఫ్యూచర్ కావాలని ఉంది, పిల్లలకు మంచి స్టడీ ఇవ్వాలని ఉంది, పిల్లల్ని ట్రిప్స్ కు తీసుకెళ్తూ మనం కూడా ట్రిప్స్ కి వెళ్ళాలని ఉంది, ఏదైనా కొత్త ప్లేస్ కు తీసుకెళ్లాలంటే పిల్లల్ని మనకు మనీ ఖర్చు అవుతుంది, అక్కడ ఆగిపోతున్నాం. ఇవన్నీ కోరికలు కలలు మనకున్నాయి. పక్క వాళ్ళు ఏం చేస్తారు, ఈ వెస్టేలు ఇవన్నీ ఉన్నాయి, వెస్టేలో ఇవన్నీ వస్తాయి, పక్కోడు వచ్చి ఒక పుల్లేసే వరకు ఇవన్నీ పోతాయి. సిస్టమ్ ఉంటుంది, వెస్టేలో ఉంటాయి, సిస్టంలో నుండి తప్పుకుంటాం. అలాంటి వాటిని పట్టించుకోవద్దు, ఆ మాటలను ఎవరు వినద్దు. నువ్వు ఇప్పుడు ఈ రోజు మనం స్టార్ట్ అయినాం, స్టార్ట్ అయిన వెంటనే సరే డైరెక్టరో సిల్వరో ఏదైనా సిల్వర్ అయినాం, సిల్వర్ అయితే మనకేమొస్తుంది, ట్రావెల్ ఫండ్ వస్తుంది. ఈ సిల్వర్ డైరెక్టర్ అని ఒక 2-3 నెలలు ఉన్నారనుకోండి, ట్రావెల్ ఫండ్ వస్తుంది కదా. ఈ 2-3 నెలలు మీరు ఉన్నా కానీ ఈ లోపల మధ్యలో మీకు ఎవరు వచ్చారు, మధ్యలో వచ్చేసి సిల్వర్ డైరెక్టర్ గా ఓ 10-20 వేల దాకా తీసుకుంటారు అనుకోండి. ఆ తీసుకునే వాళ్ళు కూడా మధ్యలో ఎవరన్నా అనే వరకు 2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, ఎంతైనా గంతే కొంత పడుతుంది అంతే, నేనేం చెయ్య, ఈ ఒక్క మాటతో మొత్తం డైవర్ట్ అయిపోతారు. ఇక్కడ నువ్వు సిస్టమ్ నుండి ఎంత తీసుకున్నావు, కంపెనీ నుండి ఎంత తీసుకున్నావు, నీకు ఎంత ఇన్కమ్ వచ్చింది, మరి బయట ఎట్లుంది, ఇక్కడ ఎట్లుంది, బయట నాకున్న కలల్ని కోరికల్ని నేను నెరవేర్చుకోగలుగుతున్నాను, నేను ఏం చేస్తున్నా, ఇక్కడ ప్రొడక్ట్ వాడుకుంటూ నచ్చిన దాన్ని షేర్ చేస్తున్నా అంతే కదా. మరి నేను పక్కోళ్ళ మాటలు ఎందుకు వినాలి, నేనేం చేస్తలేను కదా, ఇన్వెస్ట్ చేస్తలేను కదా. ఇక్కడ అందరూ ఏమనుకుంటారంటే నో ఇన్వెస్ట్మెంట్ లేదు. వేరే ఏదైనా కంపెనీ వచ్చి ఒక 10,000 పెట్టండి మీకు 1,00,000 వస్తాయి అంటే ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు అక్కడ పీపుల్స్. ఇక్కడ మన కంపెనీ ఏమంటుంది, నీకు ఐడి ఫ్రీగానే ఇస్తున్నా, నీకు కావలసిన ప్రొడక్ట్ వాడుకో అంతే.
వాడుకోమని చెప్తుంది. ఇక్కడ మనం ఏమైనా ఇన్వెస్ట్ చేస్తున్నామా? చేస్తలేము. ఏమైనా డబ్బులు పే చేస్తున్నామా? చేస్తలేము. ఏమన్నా ఇక్కడ మనది ఏమైనా ఖర్చు అవుతుందా? అయితలేదు. మనం తీసుకునే ఏదైతే వస్తువు ఏదైతే తీసుకుంటున్నామో దానిపైన 10 to 20% discount వస్తుందా? వస్తుంది. మరి బయట ఇవన్నీ ఫెసిలిటీస్ లేవు కదా. ఇదే సిస్టమ్ ని ఇక్కడ ఫాలో అవ్వకుండా వచ్చినా గానీ మన కోరికల్ని కలల్ని నెరవేర్చుకోవచ్చు. అన్ని కూడా లేకుండా అయిపోయింది. కూడు గూడు నీడ ఇంతే, ఇంతవరకే ఉన్నాం. అప్పుడు కూడా చాలా కష్టాలు అనిపించినాయి. వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత 10 years నుండి అయితే హార్డ్ వర్క్ చేస్తారు కదా, మరి ఆ హార్డ్ వర్క్ చేసుకుంటూ వెస్టేజ్లోకి వచ్చి మేము ఇప్పుడు వచ్చి 1.5 year అవుతుంది. 1 year లోపు మేము కార్ తీసుకున్నాం. కార్ ఎలా తీసుకోగలిగినాం? ఇలాంటి రిజెక్షన్స్, ఇలాంటి మాటలు మాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి. అవన్నీ మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది వచ్చారు, ఏది వినలేదు. ఒకటే మా సార్ ఒకటే కమిట్మెంట్ తో వర్క్ చేస్తారు. ఏంటి, నేను వెస్టేజ్లో జాయిన్ అయినా కదా, సిస్టమ్ గురించి తెలుసుకోవాలి, సిస్టమ్ లో ఏముంది, ఏం చేయాలి అని చెప్పి ఫాస్టర్ డైరెక్ట్ అయినాం. స్టార్టింగ్ ఫాస్టర్ డైరెక్ట్ 1 month లోనే అయినాం. అయిన తర్వాత సిల్వర్ కారు, మన గోల్ ఏంటి? కారు. ఎవరికైనా ఇప్పుడు నార్మల్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి ఉంటే కారు ఉండాలి, కారు ఉండాలి. ఈ ఇండియన్ గ్యాస్ లో వర్క్ చేస్తూ కూడా కారు తీసుకోవాలని ప్లాన్ చేసారు. ఆ ఐడియా ఎందుకు వచ్చిందో తెలియదు, మరి ఆయన డ్రీమ్ అట్లా ఎందుకు వచ్చిందో తెలియదు. ఆ కారు తీసుకోవాలని ప్లాన్ చేసిన ఓన్లీ 4 months 5 months లోపే మేము వెస్టేజ్ లో కారు తీసుకున్నాం. సో ఇక్కడ ఏంటి, ఆయన మైండ్ కి ఏమనిపించింది, సార్ మైండ్ కి ఏమనిపించింది, కార్ తీసుకోవాలంటే కార్ అంత హార్డ్ వర్క్ చేస్తూ కూడా కార్ తీసుకోవాలనిపించింది. ఈ వెస్టేజ్ అవకాశం మాకు వచ్చింది, ఇంత గొప్ప అవకాశాన్ని, వచ్చిన అవకాశాన్ని మేము గట్టిగా పట్టుకున్నాం, వదిలేయలేదు. చాలా మంది వచ్చిన అవకాశం చేజార కొట్టుకుంటారు. అప్పుడు మేము చేజార కొట్టుకుంటే ఇప్పుడు తీసుకునే వాళ్ళం కాదు. అదే ఇండియన్ గ్యాస్ లో వర్క్ చేస్తూ ఉండేవారు, తీసుకునే వాళ్ళం కాదు కదా. వచ్చిన అవకాశాన్ని పట్టుకున్నాం కాబట్టి ఈ రోజు తీసుకున్నాం. ఈ ఈ ఈ మధ్య క్రమంలో చాలా మంది ఎందుకు ఎత్తుండు, అంత పొద్దున్న దాకా పనికి పోయొచ్చు కూడా, అంత హార్డ్ వర్క్ చేసి వచ్చి కూడా, ఈ మధ్యలో ఈ సబ్బులు పేస్ట్, ఈ కార్ రాకముందు మేము బండి మీద కష్టపడిన రోజులు చాలా ఉన్నాయి. ఆ ప్రొడక్ట్ మనం పట్టుకపోయేది చూసి చాలా మంది వీళ్ళకి ఏం పని లేదు.